Welcome to I N B news. Macherla పట్టణంలో గల మరణనాథ విశ్వాస సమాజమునందు కులమతాలకు అతీతంగా నిర్వహించబడే సెమీ క్రిస్మస్ ను గురువారం నాడు నిర్వహించుకున్నట్లు దైవ సేవకులు పాస్టర్ వై వెంకటేశ్వరరావు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని చేసుకునే అతిపెద్ద పండుగ క్రిస్మస్ అని తెలిపారు. క్రీస్తు ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరారు. ప్రపంచమంతా చేరుకున్న ఏకైక పండుగ క్రిస్మస్ అన్నారు. యేసుక్రీస్తు చూపిన బాటలో మనమంతా నడవాలని, సర్వ మానవాళి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నామని తెలిపారు. సెమీ క్రిస్మస్ వేడుకలతో విశ్వాసులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రభువు యొక్క ఆశీర్వాదం పొందాలని పాస్టర్ వెంకటేశ్వరరావు తెలిపారు.
ప్రేమపూర్వకంగా ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నా. ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య ప్రసంగికులుగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ, అనేక దైవ సేవకులు ప్రసంగించెదరు. ఆ, ప్రేక్షకులు, దైవ సేవకు, ఆ, క్రైస్తవ సమాజానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నా. సమయము సాయంత్రం ఆరు గంటలకు, తేదీ పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. దిశ మరణాత విశ్వాస సమాజం, మాచర్ల. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ జరుగుతున్నటువంటి కూడికకు మీరు అధ్యక్షత వహించమని అయినా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము చేస్తున్నటువంటి ప్రార్థనలు మీరు అంగీకరించి ప్రతిఫలం దాయిచ్చమని, కూడి చేరి వస్తున్నటువంటి భక్తులందరినీ కూడా మీరు దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.